హాయ్ అండి, Peravali sisters ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు మంచి కర్రీ ఒకటి చేసి చూపిస్తాను. అది చిక్కుడుకాయ టమాటా కర్రీ. చాలా టేస్టీగా ఉంటుందండి. ముందు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, ఎందుకంటే అందులో పీచు పదార్థం ఉంటుంది. పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిది. ఇప్పుడు సీజన్ కదా, చిక్కుడుకాయలు వచ్చే సీజను, బాగా వాడండి పిల్లలకి. అసలు మలబద్ధకం అనేది అసలు దగ్గరకు రాదనమాట చిక్కుడుకాయ కూర పెడితే. నేను ఎలా చేస్తానో చెప్తాను, ఒకసారి ట్రై చేయండి. ముందుగా కావాల్సింది చిక్కుడుకాయలు. చిక్కుడుకాయలు శుభ్రంగా కడిగి పీచు తీసి ముక్కలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ చిక్కుడుకాయలు ఈ విధంగా ఉంటాయండి. బాగా గింజబట్టి ఉన్న కాయలు తీసుకోవాలి, అప్పుడే కూర మంచి టేస్ట్ వస్తుంది. వీటిని ఈ విధంగా ఇట్లా గోరుబెట్టి ఇలా అంటే పీచు వస్తుంది. అప్పుడు మనకి కావలసిన సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. ఇట్లా గింజ పట్టి ఉంటే కూర చాలా టేస్టీగా ఉంటుంది. పీచు చూసారు కదా, ఈ విధంగా తీసేయాలి పీచు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని అందులో ఈ చిక్కుడుకాయ ముక్కలేసి తగినన్ని వాటర్ పోసుకోవాలి. హాఫ్ గ్లాస్ అయితే సరిపోతుంది. తగినంత ఉప్పు వేసి ఈ విధంగా కలబెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. నేను పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నానండి. హై ఫ్లేమే పెట్టుకోండి అమ్మా, 2 విజిల్స్ వస్తే చాలు. 2 విజిల్స్కి ఈ విధంగా ఉడుకుతాయి. స్టవ్ కట్టేసి ఈ వాటర్ ఉంటుంది కదా, ఈ వడపోసుకొని ఈ వాటర్ని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకొని అందులో 1 స్పూన్ తాలింపు గింజలు, 1 ఎండుమిర్చి వేసి బాగా వేగనిద్దాం దోరగా. మీడియం ఫ్లేమే పెట్టుకోండి. తాలింపు గింజలు దోరగా వేగిన తర్వాత ఉల్లిపాయ, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఈ సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. ఈ ముక్కలు దోరగా వేగనిద్దాం. అందులోనే 2 పచ్చిమిర్చి సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు. వీటన్నిటిని మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేగనిద్దాం. అందులో కొంచెం పసుపు, ఒక్క అర స్పూను వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు అర స్పూన్ వేసుకోండి. కలిపి పచ్చి వాసన పోయే వరకు వేగనిద్దాం. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయిన తర్వాత టమాటా ముక్కలు, 3 టమాటాలు మీడియం సైజు, అంటే ఈ సైజు తీసుకున్నాను. వీటిని ఈ ఉల్లిపాయలో వేసుకొని మగ్గనిద్దాం. ఈ టమాటా తొందరగా మగ్గాలంటే ఉప్పు కొంచెం వేసుకోండి. ఇప్పుడు ముక్కల్లో వేసి ఉడికించాం కదా, అందుకోసం కొంచెం వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద బాగా టమాటాని మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. టమాటా ఉడికి బాగా ఇట్లా నూనె తేలే టైంలో తగినంత కారం, కారాలు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి అమ్మా. ఎందుకంటే కొంతమంది ఏం తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు కదా, అందుకోసం చెప్తున్నాను. ఈ టమాటా గుజ్జుతో కలిస్తే ఆయిల్ ఎక్కువగా కనపడుద్ది, ఇది అంతా గుజ్జు అనమాట. ఇప్పుడు మూత పెట్టి ఒక్క నిమిషం మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసి ఇందాక ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు వేద్దాం. వేసి బాగా ఈ విధంగా కలుపుకుందాం. మీకు బాగా పులుసుగా కావాలి అనుకుంటే, గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇందాక ఉడికించి పెట్టుకున్నాం కదా, ఈ వాటర్ వేసుకోవచ్చు. చిక్కుడుకాయలు వేసాం కదా, వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు సిమ్లోనే బాగా మగ్గనిద్దాం. కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇదిగోండి, రెడీ అయింది. 5 నిమిషాలకి కరెక్ట్గా ఉడికి నీట్గా వచ్చింది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అందులో కొంచెం కొత్తిమీర వేసి మనం వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. కొంచెం కలుపుకోండి కొత్తిమీర వేసిన తర్వాత ఈ విధంగా.
ఇదిగోండి చిక్కుడుకాయ కర్రీ రెడీ అయింది. తిని చూసి ఎలా ఉందో నాకు కామెంట్స్ లో చెప్పండి. అయితే ఒక విషయం అండి, భగవంతుడు మనకి సీజన్ వారీగా ఏ సీజన్లో ఏ తినాలో అవి ప్రకృతి ద్వారా మనకు ప్రసాదించారు. మీరు చక్కగా ఈ సీజన్లో చిక్కుడుకాయలు బాగా వస్తాయి, బాగా వండుకొని తినండి, చాలా మంచిది ఆరోగ్యానికి.
సరే బుజ్జమ్మాయి, చెప్పింది విన్నారు కదండి, చెల్లి చక్కగా చెప్పింది. అలాగే మీరు కూడా చేసుకొని చూసి మరి ఆ కూర ఎలా వచ్చిందో మా కామెంట్స్లో తెలియజేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.